అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే నేను మీకు చిన్న వంట చేసి చూపిస్తానండి. పాతకాలపు నాటి చింతకాయ పచ్చడి అండి. నా స్టైల్లో ఎలా చేయాలో చూపిస్తాను రండి. స్టవ్ ఆన్ చేసుకొని పెన్నం పెట్టుకొని వేడి కావాలండి పెన్నం. వేరుశనగకాయలు బాగా కాల్చుకోవాలండి.
స్టార్ట్.
ఇలా దోరగా వేగాలండి. వేగిన వాటిని తీసేసుకొని చల్లార్చుకోవాలండి. ఇవి చల్లారే లోపల పచ్చిమిరపకాయలు వేయించుకుందామండి. ఆయిల్ వేసుకోవాలండి రెండు మూతలు.
అక్కడ బ్యాడు.
పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. అయిన తర్వాత ఎల్లిపాయలు వేయించుకోవాలండి. కరివేపాకు, తాలింపు దినుసులు వేగనివ్వాలండి బాగా. ఇలా వేగిన పచ్చిమిర్చిని కొంచెంసేపు చల్లారనివ్వాలండి. చల్లారినాక ఇలా పుట్టు తీసుకోవాలండి. పొట్టు తీసి చెరుపుకోవాలండి. ఇంత ఇలా అయిన తర్వాత మనం వేపుకున్న పోపు దినుసులన్నీ వేసుకోవాలండి. మిరపకాయలన్నీ వేపుకున్నాక కొంచెమే వేసుకోవాలండి ఉప్పు, ఎందుకంటే చింతకాయ పచ్చడిలో ఉప్పు ఉంటుందండి. తర్వాత మిక్సీ చేసుకోవాలి. ఇలా చేసుకున్నాక ఈ చింతకాయ తొక్కు కూడా అందులో మిక్సీ పట్టుకోవాలండి. కొంచెం కొంచెంగా వాటర్ వేసుకోవాలండి. మరి కొంచెం వేసుకోవాలండి వాటర్. ఇలా వచ్చిన చింతకాయ మిశ్రమాన్ని ఇందులో వేసుకోవాలండి.
తర్వాత తిరువాత ఇచ్చుకోవడం అండి. రోజు మతాలు కూడా రెబ్బలు దంచుకోవాలండి. నోట్స్.
మళ్ళీ
ఇలా కచ్చా పచ్చాగా వెల్లుల్లిపాయలు దంచుకోవాలండి. పోపు దినుసులండి. తర్వాత వెల్లుల్లి రెబ్బలు, కలుపుకొని ఈ పచ్చడిలో వేసుకోవాలండి తిరువాత. నోట్స్. ఎంతో టేస్ట్గా ఉండే చింతకాయ పచ్చడి రెడీ అండి. ఇప్పుడు టేస్ట్ చేసి చూద్దామండి. ఇలా కలుపుకొని ఇలా తినాలండి. సూపర్గా ఉంటుందండి. నేను కూడా ఒక ముద్ద ట్రై చేస్తానండి. సూపర్ అండి, సూపర్గా ఉంది. నా స్టైల్లో చింతకాయ పచ్చడి ఎలా చేయాలో చూపించానండి. పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే మీ స్టైల్లో ఎలా చేస్తారో నాకు చెప్పినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సరేనండి, బాయ్ అండి.